Hi friends, welcome to Swapna Vlogs. Latest and trending updates are here. ఈరోజైతే కృష్ణాష్టమి స్పెషల్ చిన్ని కృష్ణుడికి బేబీ ఫోటోషూట్. చూస్తున్నారు కదా, నెమలి మీద చిన్ని కృష్ణుడు చిన్ని ఫ్లూట్తో కిరీటంతో ఎంత ముద్దుగా ఉన్నాడో. సింపుల్గా ఈ థీమ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బ్లూ కలర్ బ్లాంకెట్ని కిందన వేసుకొని ఒక 2 నుండి 3 వరకు కలర్ఫుల్ దుప్పటాలను తీసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటి రౌండ్గా రోల్ చేసుకొని దానిపైన ఇంకొకటి కలర్ఫుల్ దుప్పటాన్ని కూడా వేసుకోవాలి. మీ బేబీ బిలో 5 మంత్స్ అయితే పడుకోబెట్టేలాగా ఆ రౌండ్ని ఇంకొంచెం పెద్దగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. మా బేబీ 9 మంత్స్ కాబట్టి సిట్టింగ్ ఉంటే సరిపోతుందని ఆ వేలో చేశాను. ఆ క్లాత్ని మనం రౌండ్గా చేసిన తర్వాత మీకు మధ్యలో గుల్లగా అనిపిస్తే ఏమైనా క్లాత్స్ని కూడా అలా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ నెమలి కోసం ఇదే మెయిన్ పార్ట్. మీ దగ్గర నెమలి పించాలు ఎక్కువ అవైలబుల్గా ఉంటే నెమలి పించాలని అందంగా పేర్చుకోండి. ఒకవేళ నెమలి పించాలు అవైలబుల్గా లేనట్లయితే, నేనైతే ఈ మొక్క పేరేంటి అన్నది నాకు కూడా తెలియదు. సో ఇవి చూడడానికి నెమలి పించాల ఆకారంలోనే ఉంటాయి, షేప్స్ కొంచెం అలాగే అనిపిస్తుంది గ్రీనరీగా. సో అందుకోసమనే వీటిని నేను సేకరించి వీటిని నెమలి పింఛం విప్పినప్పుడు ఎలా అయితే ఉంటుందో అలాగా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలాగ నీట్గా నెమలి పింఛం ఆకారంలో అరేంజ్ చేసుకొని రామా గ్రీన్ దుపట్టా ఏదైనా ఉంటే తీసుకోవాలి. సో స్కై కలర్ అయినా బ్లూ కలర్ అయినా ఓకే, బట్ రామా గ్రీన్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో రామా గ్రీన్ దుపట్టాని వీడియోలో చూపిస్తున్న విధంగా నెమలి ఆకారంలో అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా అస్సలు రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్లూట్ ఇంకా కిరీటం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. డాల్ ఇంకా రైస్ని యూస్ చేసి ఒక చిన్న పాట్లా కూడా డ్రా చేశాను. చూస్తే థీమ్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉండే. చూడ్డానికి సింపుల్గా కనిపించినా సరే చిన్ని కృష్ణుని కూర్చోపెట్టిన తర్వాత ఈ థీమ్ లుక్కే చేంజ్ అయిపోయింది అసలు. ఇప్పుడు థీమ్ మొత్తం ఒకే వ్యూలో చూసేద్దాం, అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మన చిన్ని కృష్ణుడిని చూస్తున్నారు కదా, ఎంత ముద్దుగా ఉన్నాడో. చిన్న కృష్ణుడు పెట్టుకున్న ఫ్లూట్ ఇంకా కిరీటం అనేది పేపర్స్తో తయారు చేసింది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మధ్యాహ్నం కల్లా ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. అస్సలు మిస్ అవ్వకుండా డెఫినెట్గా ఓపెన్ చేసి చూడండి. ఎక్కువ ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేసి కృష్ణాష్టమి థింగ్స్ తీసుకోవడం కన్నా ఇలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.